వెళ్ళు వెళ్ళు.
వస్తారా? ఏం మీరు రౌడీ రౌడీ చేస్తున్నారు?
రండి. ఏం నాటకాలు తెలుసున్నా నేను ఆపోయే పుక్క లాంజోడకలారా నా నుంచో చేయలేదురా.
రౌడీ రౌడీ రౌడీ.
సీసీలు బందిరా, సీసీలు బంది.
రైట్, ఎవరు ముట్టుకోవద్దు చేయాలి.
ఏంద్రా నువ్వు ముట్టుకునేది నీ అమ్మ నువ్వు.
ఏంది
సీసీలు బంది అన్ని బంది లైన్ బంది. రమ్మను రమ్మను రమ్మను. ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు. ఏంద్రా? అరే ఏంద్రా? అరే లాంజోడగా ఏంటి అపరాలు? రేట్లు పెట్టాడు. రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, 50,000 సరుకు కోసం పంపించాను కదా. మేము ఆ కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ లంచకు రేట్లు ఎంత పెడతారు? ఇక అది అది మాట్లాడండి.
వస్తారు వస్తారు
ఇక ఏసీ గారు మాట్లాడు, మాట్లాడాయా?
వాన వస్తారు వాన వస్తారు వాన వస్తారు వాన వస్తారు వాన వస్తారు.
మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను. ఎవరెవరు వస్తున్నారు అని ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
అలాగే అలాగే.
పాల్తు లంజడక నా కొడక,
ఏంటి
నా కొడక సంపద ఉంటే నా కొడక
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
కాదు,
లంజడక.
నోరు జాగ్రత్త,
మీరు క్లారిటీగా దాంట్లో మెన్షన్
నష్టం చేయండి.
నోరు జాగ్రత్త.
రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి తీసుకొచ్చి లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా, డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు.
మెన్షన్ చేయకుండా స్టాండర్డ్ కావాలని చెప్పేసి
380, 380కి 50 ఇప్పుడు 50,000 నుంచి తెచ్చి పెట్టు. పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ ఉంది, ఆ పాంప్లెట్ అంటే
ఎవరు తెస్తారు? నేను
కాదు. ఇప్పుడు 30 షార్ట్ అని చెప్పేసి మనకు దాని మీద కంపెనీ మెన్షన్ చేయాలి కదా.
లైన్ మీద చెప్తున్నా. 30 షర్ట్ ఎందుకు పెట్టారా?
మెన్షన్
30 షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. 30 షర్ట్ ఎంత పెట్టు,
అలాగే అలాగే చూపిస్తాను. మీరు నేను కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
30 షర్ట్ ఎంత పెట్టా?
సరే ఇస్తా ఇస్తా అడుగుతారు.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి 1,00,000 రూపాయలు పంపి.
అక్కడ బయట షాప్లో కాదు, షాప్లో ఉంచాను. మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
అక్కడ అటు ఉంచండి. షాప్లో కాదు, కస్టమర్ బయట.
నువ్వు బయట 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 ఇచ్చేసి 50,000 ఇచ్చేసారా?
మీ కౌంటర్ కౌంటర్ బయట బయట బయటగా బయటగా మీరు బయట ఉంచండి, మీరు బయట ఉంచండి.
50,000 ఇచ్చేసి నా కార్లో నీకు లక్షలు తీసుకురా, తీసుకురా, స్టాండర్డ్ కంప్లీట్ ఇస్తా.
సార్ కాకుండా వరకే, కాకుండా వరకే కదా, అంతే.
నాకున్నంత వరకే అంతే సార్.
బయట ఉంచండి, మీరు నుంచండి, మీరు వెళ్ళండి బయటగా, బయట ఎవరు మేము చేస్తాం అక్కడ నుంచి బయట
మొత్తం అందరూ వస్తారు. పోయి తెచ్చుకోపండి పోండి. ఏం నాటకాలు నువ్వు పార్లమెంట్ నుంచి వచ్చి ఎవరు దెంగుతుంటే నీ అమ్మ కమ్మలో పుట్టిన మేమన్నారు.
అలాగే అలాగే నుంచో నుంచో, అలాగే అటు నుంచండి.
స్టాండర్డ్ చెప్పు, కొత్త స్టాండర్డ్ ఇస్తా.
స్టాండర్డ్ ఇస్తారా బ్రో?
ఆగండి, తేవాలి కదా, వస్తారు.
తీసురా.
నోరు నోరు జాగ్రత్త, బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు.
ఏ అసలు మొత్తం మాట కూడా మాట్లాడం, మాట్లాడబో. నువ్వు పాలన చేసేది చేస్తుంటే మేము గుంటారే కదా లంచుడుగా.
అరే పాలన చెప్తారు, ఎక్కడి నుంచి వస్తారు? కమ్మల భూమి నుంచి పుట్టారు ఇక్కడి నుంచి.
అయ్యా మాట మాట్లాడతావు.
దొంగ మాట దొంగ ఎందుక?
గొడవ కాదు, పక్క షాపు రౌడీజం చేస్తా వస్తారు.
దొంగ ఎందుకన్నా అందరూ పక్క షాప్ మొత్తం కదా
రేట్లు అది కాదు, రేటు రేటు తగ్గించి అమ్ముతున్నామని గొడవ చేస్తారు. పక్క షాప్ వాళ్ళు గొడవ చేస్తున్నారు.
తగ్గించి కాదు నువ్వు ఇప్పుడు పేద
ఇక్కడ వాళ్ళు కాదు, పక్కన షాప్ ఉంది కదా. అది కాదు, పక్క షాప్ కదా, మీరు రేటు తగ్గించి అమ్ముతున్నామని గొడవ వస్తుంది ఆయన.
ఏ రేటు తగ్గించారు? మొన్న పిచ్చమైన షాప్ అమ్ముడు బాబు కదా ఇదంతా పెట్టింది. మొన్న నిజంగా నీ షాప్ కూలిపోయిందని పెట్టింది.
లంజోడు తిరుగుతున్నాను నేను.
స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ డబ్బులు, స్టాండర్డ్ కంపెనీ నువ్వు పాంప్లెట్ ఏం పెట్టావు? పాంప్లెట్ ఏం పెట్టావు?
అది కాదండి,
కానీ పాంప్లెట్ ఏ మందులను పెట్టకుండా నువ్వు ఎటు వచ్చినట్టు మాట్లాడుతున్నా.
పక్కన ఉంది.
కాంప్లెక్ట్ లో 30 షాప్స్ 38 అని చెప్పేసి నాకు స్టాండర్డ్ కావాలి, స్టాండర్డ్ ఇవ్వండి.
ఈ
స్టాండర్డ్ 30 షాప్స్
కూర్చొని మాట్లాడుకోండి.
తీసుకుంటా.
కూర్చొని మాట్లాడుకోండి.
మీరు దౌర్జన్యం షాపులకు రావద్దు.
లేదన్నా, నాకు 30 షాప్స్ స్టాండర్డ్ కావాలి.
అన్నదమ్మ
వచ్చి
ఎవరు తులమో
ఎందుకు ఏంటి
ఎందుకు ఎవరు తులమో నువ్వు పావతి వస్తే జిలువు చేస్తా, మేము ఎదుర్కోపోయింది కదా.
నాదది, ఇది తాతది,
ఏది అనుకో
వైరది
కానీ
నాదది, తాత వైరు.
తీసుకొని అదేంటంటే మాటలు ఎంత చేస్తే అంతకన్నా
తీసుకొని మంచిదేగా దొంగలాగా.
అది కాదు, కెమెరా ఆపమన్నాడు, కెమెరా ఆపమన్నాడు.